తెలుగు సినిమాలు ఓ పక్క దేశ సరిహద్దులు చెరుపుతూ తెలుగు సినిమా సత్తా చాటుతున్నాయి. తెలుగు సినిమాలంటే ఇంత బాగుంటాయా అనేలా అందరినీ అలరిస్తున్నాయి. ఇదిలా ఉంటే మరోవైపు మాత్రం అలా ఆలోచిస్తేనే తప్పు అనుకునే రీతిలో కూడా సినిమాలు వస్తున్నాయి. రీసెంట్గా దేవిశ్రీ ప్రసాద్ అనే టైటిల్తో ఓ సినిమా ట్రైలర్ వచ్చింది. అయితే ఈ సినిమాకి దేవిశ్రీ ప్రసాద్కి ఎటువంటి సంబంధం లేదు. ఈ సినిమా ట్రైలర్లో పోసాని కృష్ణమురళి కూడా అదే చెప్తాడు. నేను చెప్పేది రాక్ స్టార్ దేవిశ్రీ ప్రసాద్ గురించి కాదు, బోక్ స్టార్స్ దేవి శ్రీ ప్రసాద్ల గురించి అని డైలాగ్ కొడతాడు. అసలు విషయం ఏంటంటే స్వామిరారాలో గట్టి రోల్ చేసిన పూజా రామచంద్రన్ ఈ సినిమాలో ఫీమేల్ లీడ్ రోల్ చేస్తుంది. ఆ రోల్ నేమ్ లీలా రామచంద్రన్. అయితే ఓ కారు యాక్సిడెంట్లో లీలా రామచంద్రన్ చనిపోతుంది. తరువాత తన డెడ్ బాడీని స్ట్రెచర్ పై పెట్టి మార్చురీకి తరలిస్తారు. ఒక ముగ్గురు వ్యక్తులు వచ్చి లీలా మీ హాస్పిటల్లోనే ఉందా అని అడుగుతూ ఆ ముగ్గురు మార్చురీలోకి ఎంటర్ అవుతారు. ఇక్కడే జనం అవాక్కవుతారు. చనిపోయిన లీలా రామచంద్రన్ ఒంటిపై ఉన్న క్లాత్ తొలగించి ఆమె డెడ్ బాడీతో సెక్స్ చేస్తుంటే స్ట్రెచర్ పై ఉన్న లీలా రామచంద్రన్ డెడ్ బాడీ ఊగుతున్నట్లు చూపిస్తారు. ఆ సన్నివేశం చూడటానికి చాలా దారుణంగా ఉంది. చూడాలి తెలుగు సినిమా ఇంకెన్ని కొత్త పుంతలు తొక్కుతుందో.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.